హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయే కొన్ని సిల్వర్ ఐటమ్స్ చూపిస్తాను, చూడండి. ఇది వచ్చి సిల్వర్లో బ్రాస్లెట్ అనమాట. ఇది చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. ఇవి చాలామంది చేసి ఇచ్చాను కూడా. దీని సైజ్ వచ్చేసి మనకి 6 ఇంచెస్, అంటే చిన్నపిల్లలకి ఒక 10 ఇయర్స్ 12 ఇయర్స్లో బాబులు ఎవరైనా పెట్టుకోవచ్చు, వాళ్ళకు వచ్చేస్తుంది ఈ సైజు. ఇది మనకు వచ్చేసి 10 గ్రామ్స్లో అయిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి మామూలుగా సింగిల్ చైన్ అంటారు దీన్ని. ఇది మనకి 30 గ్రామ్స్లో అయింది. ఇది డైలీ యూజ్ కోసం అడిగారు వాళ్ళు. సో డైలీ యూజ్కి కొద్దిగా స్టాండర్డ్గా ఉండాలని చెప్పేసి డిజైన్ చేసుకోమని చెప్పాను, వాళ్ళు ఓకే అన్నారు. ఇది చాలా స్టాండర్డ్గా కూడా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే ఒక్కొక్క కడి మందంగా వచ్చింది కదా, సో ఇది గట్టిగా ఉంటుంది, బాగుంటుంది కూడా. తర్వాత వచ్చేసి మనకి ఇవి పట్టీలు. ఇంకా ఈ పట్టీలు అయితే చెప్పనవసరం లేదు, చాలామంది లైక్ చేస్తారు ఈ పట్టీలను, చాలామంది చేసి ఇచ్చాను కూడా. ఇవి మనకి తక్కువ తక్కువ 25 గ్రామ్స్ నుంచి 30, 40, 50 గ్రామ్స్ వరకు అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి చాలా బాగుంటాయి. కాలేజ్ స్టూడెంట్స్, ఈ జాబ్ చేసే వాళ్ళు చాలామంది అడుగుతారు ఇవి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంటాయి. ఈ బాల్స్ ఉన్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంటాయి. చాలామంది అడుగుతుంటారు ఇవి. ఆ తర్వాత మనకు వచ్చేసి ఇవి సైడ్ మెట్టెలు అంటారు కదా, ఫ్యాన్సీ మోడల్. ఇప్పుడు ఇవి ఈ మధ్యలో స్టోన్స్ వచ్చినాయి, పింక్ కలర్ స్టోన్స్ మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఈ పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి. ఇవి సైడ్ పిల్లేర్లు అంటారు కదా, సైడ్ మెటల్ అనమాట. ఇవి ఇట్లా మెరుస్తూ ఉంటాయి ఇవి. తర్వాత వచ్చేసి ఇది మామూలుగా వెండి రింగ్ అనమాట. ఏదో రింగ్ బటువు మీద ఏదైనా డిజైన్ పెట్టమంటే ఇలా విధంగా డిజైన్ పెట్టాను. ఇది వెండి రింగ్ ఇది ఉంది. తర్వాత ఇవి కూడా సైడ్ మెట్టెలు అంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి చుట్టూ రౌండ్ బాల్స్ వచ్చాయి కదా, ఇవి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి. 10 గ్రాములు 11 గ్రాములు వెయిట్ అవుతాయి ఇవి. ఇవి కూడా ఈ మధ్య చాలామంది యూజ్ చేస్తున్నారు. తర్వాత వచ్చేసి మనకి దుర్గామాత లాకెట్.
ఇది మనకు ఒక 3-4 గ్రామ్స్లో అయిపోతుంది లాకెట్. ఇది మొత్తం మిషన్ మోల్డింగ్ అనమాట, దీన్ని క్యాట్ మోల్డింగ్ అంటారు. ఇట్లా సేమ్ విగ్రహం ఉన్నదేమో అన్నట్టుగానే నీట్గా వస్తుంది అనమాట. దాని తర్వాత మనకి సిల్వర్లో లాకెట్స్, ఈ లవ్ సింబల్ వచ్చింది కదా, ఇందులో పైన దాంట్లోనేమో స్టోన్స్ వచ్చాయి, కిందదేమో ప్లేన్ ఉంది. ఇంకొక పీస్ కూడా ఉంది. ఇవి కూడా రెండు లవ్ సింబల్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలని కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.